హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియోలో వచ్చేసి జీవను కొన్ని ఫొటోస్ అయితే తీశాడండి. అంటే మా ఇంట్లో నా వీడియోస్కి కెమెరామెన్ వచ్చేసి జీవన్ అని మీలో చాలామందికి తెలుసు కదా. వాడు ఈ మధ్య ఫొటోస్ అయితే తీస్తున్నాడు, చాలా బాగున్నాయి. అవి మీతో కూడా షేర్ చేసుకుందాము అని చెప్పి ఈరోజు వీడియోలో అవి అయితే యాడ్ చేస్తున్నాను. మీరు కూడా వాటిని చూసి ఎలా ఉన్నాయి అనేది తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. నిజంగా వాడు అలా చేస్తూ ఉంటే వీడికి కనిపించడు, కానీ వీడికి ఇంత టాలెంట్ ఉందా అని అయితే నాకు అనిపిస్తూ ఉంటుంది. ఆ ఫొటోస్ అన్నీ కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను, తప్పకుండా చూసి ఎలా ఉందని అయితే చెప్పండి. తర్వాత వచ్చేసి కామెంట్స్లలో చాలామంది మీ వారికి కాలు ఎలా ఉంది, అన్నయ్యకి కాలు తగ్గిందా అండి, ఇప్పుడు కాలు ఎలా ఉంది అని అడుగుతున్నారు కామెంట్స్లలో. అందుకని చెప్పి మా వారికి కాలు ఎలా ఉంది అనే విషయం కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్, కామెంట్ నాకు చాలా సపోర్ట్ అవుతుంది, చాలా మోటివేటివ్గా ఉంటుంది. అలాగే మీరు లైక్స్, కామెంట్ చేయడం వల్ల ఎక్కువ లైకులు వచ్చాయంటే యూట్యూబ్ కూడా వీడియోస్ని రికమెండ్ చేస్తుందండి. అంటే ఇంకా కొంచెం వ్యూస్ పెరగడానికి రికమెండ్ చేస్తుంది యూట్యూబ్ కూడా. తప్పకుండా మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. అలాగే ముగ్గు ఎలా ఉంది అనే విషయం కూడా చెప్పడం మర్చిపోకండి. ఒక మంచి సింపుల్ రెసిపీని కూడా మీతో నేను షేర్ చేస్తాను. అది కూడా ఏంటంటే ఇప్పుడే చెప్పేస్తానులేండి. బీరకాయ కూర అయితే చేస్తున్నాను. ఎప్పుడు చప్పచప్పగా చేసుకొని తినే బీరకాయ కూరని కొంచెం స్పైసీగా, లైట్గా మసాలాతోటి పిల్లలకి, పెద్దవాళ్ళకి, మనందరికీ కూడా బాగా నచ్చుతుంది. అది కూడా సింపుల్ ప్రాసెస్లో, ఎక్కువ టైం అనేది తీసుకోకుండా చాలా బాగుంటుందండి. ఈరోజు వీడియోలో అయితే ఈ విషయాలన్నీ ఉన్నాయి. మనమైతే చక్కగా మాట్లాడుకుంటూ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇంకా నేనైతే ఉదయాన్నే ముగ్గు అయితే వేసేస్తున్నాను. కొంచెం వాతావరణం చల్లచల్లగా ఉంటుంది. వర్షాలు అయితే పడట్లేదు, కానీ ఊరికే రెండు రెండు చినుకులే పడుతున్నాయి మాకు. ఇంకా ఉదయాన్నే యథావిధిగా వాకిలు దూడ్చేసుకొని తులసమ్మ దగ్గర ముగ్గేసేసుకొని ఇంక ఇక్కడ కూడా ముగ్గు అయితే వేసేస్తున్నాను. పొద్దున్నే టైం అయితే తక్కువే అవుతుంది, కానీ తెల్లవారిపోతుందండి. అసలు 6:30 అయినా చాలు వెలుతురు వచ్చేస్తుంది. 6:30 కూడా అవ్వక్కర్లేదు, అసలు బోల్డ్ వెలుతురు వచ్చేస్తుంది అప్పుడే. ఇంకా అయితే ఈ వీడియో వచ్చేసి నిన్న నైట్ తీసిన వీడియో అండి. ఇది ఆల్రెడీ నేను షార్ట్ వీడియోస్లలో పోస్ట్ చేశాను. కాకపోతే కొంతమంది షార్ట్ వీడియోస్ అనేది మిస్ అవుతుంటారు కదా, వాళ్ళ కోసం అని చెప్పి ఇందులో కూడా నేను యాడ్ చేశాను ఈ బిట్. ఏంటంటే మనం అటుకులు ఉప్మా కానీ అటుకులు పులిహార కానీ చేసుకుంటూ ఉంటాం కదా ఇంట్లో. అలా చేసినప్పుడు పిల్లలకి, ఇంట్లో వాళ్ళందరికీ పెట్టేసి మనం ఎప్పుడో తింటూ ఉంటాము పనులన్నీ పూర్తయిన తర్వాత. అప్పటికి ఏంటంటే అది కొంచెం తడారిపోయి కొంచెం గట్టిపడిపోయినట్టుగా అవుతూ ఉంటుంది అటుకులు అనేది. అలాంటప్పుడు నేను ఏ విధంగా చేసుకొని తింటాను అనేది ఒక చిన్న సింపుల్ టిప్ అయితే చెప్తాను. ఆ ఉప్మాని మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి స్టవ్ వెలిగించేసి, ఉప్మా అయినా పులిహార అయినా ఏదైనా స్టవ్ సిమ్లోనే ఉంచేసి ఇలా కొంచెం నీళ్లు చిలకరిచ్చేసేసి ఆ అటుకుల మీద ఒకసారి బాగా కలిపేసి మనం మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు వేడి చేసామంటే ఆ వాటర్ మనం చల్లిన నీళ్ల తడికి ఆ వేడికి అటుకులు అనేది మళ్ళీ మెత్తగా సాఫ్ట్గా అయిపోతాయండి. ఈ విధంగా మనం ఉప్మా చేసుకున్న పులిహార చేసుకున్న అటుకులు మనం తినే టైంకి మళ్ళీ కొంచెం వేడిగా మెత్తగా చేసుకొని చక్కగా తినేసేయచ్చు. ఈ చిన్న టిప్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఫాలో అవ్వండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి, రిలేటివ్స్కి వీడియోని కూడా షేర్ చేయండి, తప్పకుండా నచ్చుతుంది. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే ఇలాంటి ఈజీ టిప్స్ కోసము అలాగే సింపుల్గా చేసుకునే రెసిపీస్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా ఫొటోస్ ఎంత బాగా తీసాడండి. ఈ ఫొటోస్ చూస్తే నాకు మనకి గూగుల్లో ఫొటోస్ దొరుకుతూ ఉంటాయి చూసారా, వాటిలాగా అనిపించింది. ఇవన్నీ మా ఇంట్లో మొక్కలే, మా ఇంట్లో పూసిన పువ్వులేనండి ఇవి. వాటిని వాడు ఎంత బాగా ఫోటో తీసాడా అని అనిపించింది నాకైతే, చాలా ముచ్చటేసింది. చూడండి, నాకైతే అసలు చూడంగానే నెట్లో మనం ఫొటోస్ కొన్ని చూస్తూ ఉంటాం కదా గూగుల్లో, అలా అనిపించే ఇవి చూడంగానే ఎంత బాగా తీసాడా అని నేనే పిల్లాడికి నా దిష్టి తగులుతుందా అన్నట్టుగా అనిపించింది. 10 సార్లు కాదు ఎన్నిసార్లు చూసుకున్నాను నేను ఈ ఫొటోస్ అన్నిటినీ, వాడు ఎంత బాగా తీసాడా అని చెప్పనని. ఆ పువ్వు ఒక్కటే హైలైట్ అయ్యేలాగా ఇగో ఇదేమో డార్క్గా పెట్టేసేసి పగలే తీశాడు, అయినా చూడండి ఎలా తీశాడో, దాంట్లో అడ్జస్ట్ అలా చేశాడు. మీకు ఇప్పుడు అర్థమైందా? నాకు వీడియో ఎడిటింగ్లలో నాకు చాలా హెల్ప్ చేసింది అయితే పిల్లలే. వాళ్ళిద్దరే నాకు చాలా విషయాలు అయితే నేర్పించారు ఇందులో. ఇంకా వాటి ఫొటోస్ ఎలా ఉన్నాయనేది తప్పకుండా కామెంట్ చేయండి, చిన్నవాడు తీసిన ఫొటోస్ అవన్నీను. ఇంకా లంచ్ బాక్స్లోకి కూర చేద్దాము, ఇంకా మాకు కూడా అలాగే అని చెప్పి ఇంకా ముగ్గులన్నీ అయిపోయిన తర్వాత నేను కూడా బయట పనులంతా పూర్తయ్యాక ఇంకా వచ్చేసి వంట అయితే చేస్తున్నానండి. ఇంకో పక్క పాలు హడావిడి, ఇంకా ఉదయం చెప్పేది ఏముంది చెప్పండి. కూర విషయానికి వస్తే బీరకాయ కూర చూపిస్తానన్నాను కదా. ఆయిల్ వేడయిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. ఇది వేగుతూ ఉండగా కొంచెం పసుపు అలాగే ఉప్పు వేశాను. తర్వాత టమాటా ముక్కలు, కట్ చేసిన టమాటా ముక్కలు కూడా వేసి ఒక 2 నిమిషాలు వేయించేస్తున్నానండి. బీరకాయ నేను ముందు రోజే కట్ చేసి పెట్టుకున్నాను, ఇంకా అందుకే వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే మళ్ళీ పొద్దున హడావుడి అవుతుంది అని చెప్పనని ముందు రోజే ఏం కూర వండాలి ఏంటి అని ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటాను కదా. ఇంకా కట్ చేసిన బీరకాయ ముక్కలు కూడా ఇందులో వేసేసి ఒకసారి బాగా కలిపేసేస్తున్నాను. తక్కువ మసాలా అని చెప్పాను కదండి, మీరు ఎవరైనా మసాలాలు కొంచెం ఎక్కువగా తినే ఇష్టం ఉంటే ఇందులోనే కొంచెం క్వాంటిటీ అనేది పెంచుకోండి. తర్వాత మిక్సీ జార్లో ఒక స్పూన్ ధనియాలు, 2 స్పూన్ల నువ్వుల పొడి అయితే వేసానండి. నువ్వుల పొడి మాకు ఇంట్లో ఎప్పుడు రెడీగా ఉంటుంది, అది వేసాను. తర్వాత దాల్చిన చెక్క, లవంగ, ఇలాచి, అల్లం, వెల్లుల్లిపాయ వేసి ఇవన్నీ మిక్సీ పట్టుకున్నాను. నువ్వుల పొడి మీ దగ్గర లేకపోతే మీరు కొంచెం నువ్వులు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేయించేసుకొని ఈ మసాలా దినుసులు కూడా వేయించుకుంటే ఒకసారి వేయించేసుకొని కూడా వేసుకోవచ్చు. సేమ్ ఇవే ఐటమ్స్. లేదంటే ఇలా పచ్చిగా అయినా వేసుకోవచ్చు, ఎందుకంటే తర్వాత ఇప్పుడు ఎలాగూ ఉడుకుతుంది కాబట్టి. నేనైతే ఇంకా వాటన్నిటిని గ్రైండ్ చేసేసి బీరకాయ కూర మగ్గుతుంది. కొంచెం వాటర్ కంటెంట్ ఉన్న కూర కాబట్టి నేను మిక్సీ జార్లో మళ్ళీ కొద్దిగానే నీళ్లు పోసాను, ఎందుకంటే ఇది ఉడికేటప్పుడు మళ్ళీ బోల్డ్ అనే నీళ్ళు వచ్చేస్తాయి అందుకని. తర్వాత వచ్చేసి కారము, కరివేపాకు వేసేసి ఆ గ్రైండ్ చేసిన పేస్ట్ కూడా ఇందులో వేసాను ఆల్రెడీ. ఇంకా అవన్నీ ఒకసారి బాగా కలిపేసేసుకొని కుక్కర్ విజిల్స్ అయితే పెట్టేస్తున్నాను. ఒక 2 విజిల్స్ వస్తే చాలు, బీరకాయ కూడా చాలా తొందరగా ఉడికిపోతుంది. ఒకటేనండి, నీళ్ళు ఎక్కువ పడకుండా చూసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ నీరు కూర, టమాటా వేసాము, మొత్తం కూర జారు అయిపోకుండా ఉండేలాగా చూసుకోవచ్చు. నేను మాత్రం కొంచెం జారుగా కావాలనే చేసుకున్నాను, ఎందుకంటే పిల్లలకి లంచ్ బాక్సుల్లోకి కలిపి పెడతాను నేను ఎప్పుడు. మీలో చాలామంది అన్నారు బాక్స్లో విడివిడిగా పెట్టొచ్చు కదండి, కలిపి పెడితే చప్పగా అయిపోతుంది భార్గవి అని అన్నారు. కానీ మా పిల్లలు విడివిడిగా పెడితే కలుపుకొని తినరండి. వాళ్ళకి మొదటి నుంచి కూడా ఇలా కలిపి స్పూన్ వేసేసి ఇచ్చేస్తే ఆ స్పూన్తో తినేసి ఇంకా చేయగడిగేసుకుంటారు, అలా అలవాటు అయిపోయింది. ఇలా విడివిడిగా పెడితే తినరు, అందుకని చెప్పి నేను కలిపే పెడుతుంటాను. ఇంకా కూర వెయిట్ దిగిన తర్వాత అందులో కొత్తిమీర అయితే వేశాను. మా చిన్నవాడికిట కొత్తిమీర తక్కువైందిట. కూర ఎలా ఉందిరా అని అడిగితే చాలా బాగుందమ్మా, మంచి స్మెల్ వస్తుందమ్మా అని కుక్కర్ విజిల్ వస్తున్నప్పటి నుంచే మొదలుపెట్టాడు. సాయంత్రం వచ్చిన తర్వాత లంచ్ బాక్స్ తిన్నావు కదరా ఎలా ఉంది అని అడిగితే కొంచెం కొత్తిమీర తగ్గిందమ్మా అని చెప్పాడండి. సరే ఈసారి ఎక్కువ వేస్తానులే అని అయితే చెప్పాను. నేను పిల్లలకి కలపడం కోసమని కొంచెం పల్చగా చేశాను. మీరు కావాలంటే కొంచెం సేపు ఉడికించి చిక్కగా చేసుకోండి, లేదా వాటర్ అనేది తక్కువగా పోసుకోండి. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ఉప్మా చేసేసాను. ఇంకా వాళ్ళు తినేసి బాక్స్ పట్టుకొని స్కూల్కి అయితే బయలుదేరారు. ఇదిగోండి మా వారి కాలు పొజిషన్ అయితే ఇది. కట్టు విప్పిన తర్వాత మళ్ళీ ఒక 4 రోజుల తర్వాత ఈ విధంగా మొత్తం ఆరిపోయిందండి. ఇదిగోండి హాఫ్ గోర్ అయితే తీసేశారు. ఇదంతా చక్కగా తగ్గిపోయింది. నేను స్టార్టింగ్ అయితే చాలా భయపడ్డాను, కానీ చక్కగా తగ్గిపోయిందండి మొత్తం. తగ్గిపోయిన తర్వాత పూర్తిగా ఈ విధంగా అయితే ఉందండి. చక్కగా స్కిన్ కూడా మొత్తము ఇదైపోయి కవర్ అయిపోతుంది. ఇంకా గోరు పెరగడం ఒకటే ఆలస్యం. ఇంకా టాబ్లెట్స్ అయితే ఇంకా కంటిన్యూ వాడుతున్నారు. తగ్గిపోయిందండి పూర్తిగా. చూసారు కదండి ఇవాల్టి వీడియో అయితే జీవన్ తీసిన ఫొటోసు అలాగే సింపుల్ రెసిపీతో అయితే వీడియోని అయితే ఎండ్ చేశాను. రేపు మళ్ళీ ఇంకో వీడియోతోటి మీ ముందుకు వస్తానండి. Bye bye.